Hi, hello, welcome to Triiangle Media. నేను మీరాన్. స్టార్ హీరోయిన్ కీర్తి సురేష్ రీసెంట్ గా తన long time boy friend Antony Thattil ను పెళ్లి చేసుకున్న విషయం తెలిసిందే. డిసెంబర్ 12వ తేదీన గోవాలో హిందూ సాంప్రదాయాల ప్రకారం జరిగిన వేడుకలో వివాహ బంధంలోకి అడుగుపెట్టింది కీర్తి సురేష్. అందుకు సంబంధించిన పిక్స్ ఇప్పటికీ సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. ఇప్పుడు క్రిస్టియన్ సంప్రదాయం ప్రకారం ఓ చర్చిలో ఆదివారం మరోసారి కీర్తి ఆంటోనీ వివాహ వేడుక ఘనంగా జరిగింది. అందుకు సంబంధించిన ఫోటోలను కీర్తి సురేష్ రీసెంట్ గా షేర్ చేశారు. ఆంటోనీతో లిప్ లాక్, రింగ్స్ మార్చుకున్న పిక్స్ తో పాటు డాన్స్ చేస్తున్న ఫోటోలు నెట్టింట ఫుల్ గా ట్రెండ్ అవుతున్నాయి. ఇప్పటికే కొత్త జంటకు పలువురు ప్రముఖులు, అభిమానులు, నెటిజన్లు విషెస్ చెప్పగా ఇప్పుడు మరోసారి శుభాకాంక్షలు తెలుపుతున్నారు. అయితే కొత్త పిక్స్ లో కీర్తి సురేష్ వైట్ కలర్ గౌన్ లో చాలా అందంగా ఉన్నారు. ఫుల్ గా ఎంజాయ్ చేస్తున్నట్లు కనిపిస్తున్నారు. చిల్ అవుతున్నట్లుగా కూడా ఉన్నారు. అయితే కీర్తి సురేష్ ఆంటోనీ దాదాపు 15 ఏళ్ల నుంచి స్నేహితులుగా ఉన్నారు. ఆ విషయాన్ని కీర్తినే రీసెంట్ గా సోషల్ మీడియా ద్వారా తెలిపింది. దీపావళి పండుగ సందర్భంగా దిగిన ఫోటోను పంచుకొని తమ ఫ్రెండ్షిప్ జీవితాంతం కొనసాగనుందని అనౌన్స్ చేసేశారు. తన పెళ్లిపై ఎన్నో రూమర్స్ వచ్చినా మౌనంగా ఉండి సడన్ గా ప్రకటించింది. స్కూల్ డేస్ లో కీర్తి ఆంటోనీకి పరిచయం ఏర్పడింది. అలా కాలేజీ టైంలో స్నేహితులుగా మారారు. ఆ తర్వాత ప్రేమలో పడ్డారు. ఇప్పుడు ఇరు కుటుంబాల్లో ఒప్పించి వివాహం చేసుకున్నారు. కీర్తి సురేష్ the cine background family కాగా ఆంటోనీ వ్యాపారవేత్తల కుటుంబానికి చెందినవారు. ఆయనకు చెన్నై, కొచ్చిలో వివిధ వ్యాపారాలు ఉన్నాయి. ఇక సినిమాల విషయానికి వస్తే రగతాతతో రీసెంట్ గా ప్రేక్షకుల ముందుకు వచ్చారు. రివాల్వర్, రీటా, బేబీ జాన్ చిత్రాలతో ఇప్పుడు బిజీగా గడుపుతున్నారు. క్రిస్మస్ కానుకగా డిసెంబర్ 25న బేబీ జాన్ మూవీతో సందడి చేయనున్నారు. ఈ సినిమాతో బాలీవుడ్ లోకి అడుగు పెడుతున్నారు. మరి ఫ్యూచర్ లో కీర్తి ఎలాంటి హిట్స్ అందుకుంటుందో వేచి చూడాలి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం please subscribe to Triiangle Media.